మూడుముళ్ల బంధం episode eight twenty nine. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి రాజేశ్వరి గారి పక్కనే కూర్చుని మాట్లాడుతూ ఉంటే విక్రమ్ అలాగే చైరు వెనక్కి జారపడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వైష్ణవిని చూస్తూ ఉంటాడు. వైష్ణవి మాత్రం ఒక పక్క చంద్రమోహన్ గారితో మరొక పక్క రాజేశ్వరి గారితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే విక్రమ్లో అనుమానం మొదలవుతుంది. అసలు వైషు ఆ రోజు మామ్ డాడీ వెళ్ళినప్పుడు చాలా కోపంగా ప్రవర్తించింది. ఆ రోజు తన బిహేవియర్ పూర్తిగా ఆపోజిట్గా ఉంది. కానీ ఇంతలో ఏం జరిగింది? నన్ను యాక్సెప్ట్ చేసింది అంటే తను నన్ను ప్రేమించింది కాబట్టి తప్పని పరిస్థితుల్లో నాపై ఉన్న ప్రేమతో నన్ను యాక్సెప్ట్ చేసింది అని అనుకోవచ్చు. కానీ డాడీ వాళ్ళని కూడా యాక్సెప్ట్ చేయడానికి కారణమేంటి? తనిప్పుడు డాడీ వాళ్ళతో మాట్లాడుతుంటే తన కళ్ళల్లో ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. ఒక వ్యక్తి ఎదుటి వాళ్లతో మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నారో లేకపోతే తప్పని పరిస్థితుల్లో మాట్లాడుతున్నారో వాళ్ళ కళ్ళను చూస్తే ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు వైషుని చూస్తుంటే తను డాడీ వాళ్ళతో చాలా ప్రేమగా మాట్లాడుతుంది. తన కళ్ళల్లో ఆనందం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే వైషు డాడీ వాళ్ళని యాక్సెప్ట్ చేసింది. ఇంకా అమ్మ చేసిన తప్పుల్ని కూడా వైషు క్షమించింది. అందుకే అమ్మతో కూడా అంత ప్రేమగా మాట్లాడుతుంది. కానీ ఇంత త్వరగా తను ఎందుకు రియలైజ్ అయిందో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. ఆ రోజు అమ్మ వైషు కాళ్ళని పట్టుకోవడానికి కూడా వెనుకాడలేదు. అలాంటి టైంలో కూడా వైషు కొంచెం కూడా స్పందించలేదు. కానీ ఇప్పుడు వాళ్ళతో చాలా క్లోజ్గా మాట్లాడుతుంది. ఇందాక కూడా వాళ్ళతో ఏదో సీక్రెట్గా మాట్లాడింది. నాకు తెలియకుండా వైషు ఏదో దాస్తుంది. అంటే డాడీ వాళ్ళని పూర్తిగా యాక్సెప్ట్ చేసినప్పుడు నన్ను కూడా తన బావగా యాక్సెప్ట్ చేసినట్టే కదా. ఆ రోజు అత్తయ్య మావయ్య అని పిలవమంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని అలా పిలవను అని చెప్పింది. కానీ ఈరోజు ఎంతో ప్రేమగా అత్తయ్య మావయ్య అని పిలుస్తుంది. అంటే తప్పకుండా నన్ను తన బావగా యాక్సెప్ట్ చేసింది. కావాలనే రాక్షసి నాతో ఆడుకుంటుంది. చెప్తానీ పని, ఇప్పటి వరకు నువ్వు నన్ను ఆడుకున్నావు, ఇప్పుడు ఈ విక్రమ్ అంటే ఏంటో నీకు చూపిస్తాను. అందుకేనా విరాజ్ ఇంట్లో ఉన్నప్పుడు నాతో అలా బిహేవ్ చేసింది. వైష్ణవి రుద్రప్రియ అంటే ఏంటో నాకు చూపించావు, మరి నీకు ఈ విక్రమాదిత్య హేమచంద్రన్ అంటే ఏంటో నేను కూడా చూపించాలి కదా వైషు. నిన్నటి వరకు నీ టర్ను, ఇప్పటి నుండి నా టర్ను స్టార్ట్ అయింది. ఈ విక్రమ్ అంటే ఏంటో తప్పకుండా నీకు తెలిసేటట్టు చేస్తాను కదా. అలాగే నీ దగ్గర నుండి నిజం కూడా రప్పిస్తాను.
నీ మైండ్ ఎంత షార్ప్గా ఉంటుందో నాకు తెలుసు, కానీ ఈ విక్రమాదిత్య మైండ్ కంటే షార్ప్ అయితే అస్సలు కాదు. తప్పకుండా అప్పుడు నీ నుండి నిజం ఈజీగా రప్పిస్తాను అని అనుకుంటూ వైషు వైపు అలాగే చూస్తూ ఉంటే వైష్ణవి చంద్రమోహన్ గారి వాళ్లతో మాట్లాడుతూనే విక్రమ్ వైపు చూస్తూ ఏంటి అని కళ్ళెగరేస్తుంది. విక్రమ్ ఏమీ లేదు అని తన తలని అడ్డంగా ఊపగానే వైష్ణవి మళ్ళీ నార్మల్గా రాజేశ్వరి గారి వాళ్లతో మాట్లాడుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత వైష్ణవి రాజేశ్వరి గారి వైపు చూసి, అత్తయ్య నేను లంచ్ అరేంజ్మెంట్స్ అనేవి చూస్తాను, మీరు మావయ్యని తీసుకుని రండి అని చెప్పగానే, వద్దు వైషు, ఈరోజు మన అందరం ఇక్కడే కలిసి లంచ్ చేద్దాం అని రాజేశ్వరి గారు విక్రమాదిత్య వైపు చూసి, విక్రమ్ నువ్వు వెళ్ళి మేయర్స్కి చెప్పి ఇక్కడే ఫుడ్ అరేంజ్మెంట్స్ చేయమని చెప్పు అని అనగానే విక్రమ్ రాజేశ్వరి గారి వైపు చూస్తూ, ఓకే మామ్, నేను ఇప్పుడే వాళ్ళకి చెప్పొస్తాను అని చెప్పి వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి కూడా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి చిన్నగా I blink చేసి అక్కడ నుండి రూమ్ బయటికి వెళ్తుంటే విక్రమ్ చేసిన పనికి వైష్ణవి ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే వాళ్ళ అత్తయ్య మావయ్య వైపు చూస్తుంది. విక్రమ్ చేసిన పని రాజేశ్వరి గారు చూడరు, కానీ చంద్రమోహన్ గారు చూసి చిన్నగా తనలో తనే నవ్వుకుంటారు. ఈ విక్కీ ఏంటి కొత్తగా ప్రవర్తిస్తున్నాడు అని వైష్ణవి మనసులో అనుకుంటూ ఉండగా విక్రమ్ బయటకు వెళ్ళి మెయిడ్స్తో ఫుడ్ వాళ్ళు ఉన్న ప్లేస్కి తీసుకురమ్మని అక్కడే సర్వ్ చేయమని చెప్పగానే ఇంకా కొంచెం సమయం తర్వాత మెయిడ్స్ ఫుడ్ తీసుకుని రూమ్లోకి వస్తారు. రాజేశ్వరి గారు వాళ్ళ వైపు చూస్తూ ఇంకా వాళ్ళని వెళ్ళిపోమని చెప్పగానే అక్కడి నుండి వాళ్ళు వెళ్ళిపోతారు. వైష్ణవి రాజేష్ గారి వైపు చూస్తూ, అత్తయ్య నేను వడ్డిస్తాను అని అంటుంటే, వద్దు వైషు నువ్వు కూర్చో, అవన్నీ నేను చూసుకుంటాను కదా అని చెప్పి రాజేశ్వరి గారు ప్లేట్లో ఫుడ్ పెట్టి చంద్రమోహన్ గారికి ఇచ్చి అలాగే విక్రమ్కి కూడా ఇస్తారు. తర్వాత ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని వైష్ణవి పక్కన కూర్చోగానే వైష్ణవికి ఏమీ అర్థం కాక రాజేశ్వరి గారి వైపు చూస్తుంది. రాజేశ్వరి గారు ఫుడ్ కలిపి వైష్ణవి నోటి దగ్గర పెట్టి తినమా అని అంటుంటే వైష్ణవి కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. రాజేశ్వరి గారిని చూస్తుంటే వైష్ణవికి రాధాగారు గుర్తుకొస్తుంటే తన మనసులోనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయితే వైష్ణవి కళ్ళల్లో నీళ్లు చూసిన రాజేశ్వరి గారు, ఏమైంది వైషు, ఎందుకు ఏడుస్తున్నావు అని అనగానే, ఏమీ లేదత్తయ్య, ఏదో గుర్తుకొచ్చింది అని వైష్ణవి తన కన్నీళ్ళని తుడుచుకుంటూ అంటుంటే వైష్ణవి ఎందుకు ఫీల్ అయిందో విక్రమ్కి అర్థమవుతుంటే అలాగే వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. రాజేశ్వరి గారు వైష్ణవి కన్నీళ్ళని తుడుస్తూ, నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు అర్థమైంది. రాధా గుర్తొచ్చింది కదా. ఇప్పటి నుండి నువ్వు బాధపడ్డానికి వీల్లేదు వైషు. ఒకప్పుడు నీకు నా ఆడపడుచు ఎంత ప్రేమని చూపించేదో ఇప్పటి నుండి ఈ అత్తయ్య కూడా నీకు అంతే ప్రేమని చూపిస్తుంది. కొన్ని కారణాల వలన నా కళ్ళకి పొరలు కమ్మడం వలన నేను నీపై ఇప్పటి వరకు ప్రేమని చూపించలేకపోయాను. కనీసం ఒక అత్తయ్య స్థానంలో ఉండి కూడా నేను నీకు ఏమీ చేయలేకపోయాను. కానీ ఇప్పటి నుండి అలా కాదు. నీకు ఈ క్షణం నుండి ఒక తల్లి స్థానంలో ఉంటూ నీకు కావాల్సింది ప్రతిదీ నేను చేస్తాను వైషు. ఈ రోజు నుండి నువ్వు ఏ రోజు కూడా మీ అమ్మని మిస్ అయ్యావన్న ఫీలింగ్ అనేది కనిపించకుండా చేయడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ఇప్పటి వరకు జరిగిపోయింది మర్చిపోమని నేను చెప్పను. కానీ నీకు ప్రతి క్షణం ప్రేమని పంచడానికి నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను అని రాజేశ్వరి గారు చెప్పగానే వైష్ణవి స్పీడ్గా రాజేశ్వరి గారిని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. రాజేశ్వరి గారు వైష్ణవి తలపై చేతులు వేసి చిన్నగా నిమురుతూ, పిచ్చి పిల్ల, ఇంకా ఎప్పుడూ నువ్విలా కన్నీళ్లు పెట్టుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇప్పటి నుండి నీకు ఏం కావాలన్నా నాకు చెప్పు, క్షణంలో అన్నీ నీ కళ్ళ ముందుంటాయి, సరేనా అని అంటుంటే విక్రమ్కి మాత్రం వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తను వాళ్ళ అమ్మ వైష్ణవితో ఎలా ఉండాలో కోరుకున్నాడో ఇప్పుడు తన కళ్ళ ముందు కనిపిస్తుంటే విక్రమ్ కళ్ళల్లో చిన్న కన్నీటి చెమ్మ చేరుతుంది. తప్పకుండా నీ లైఫ్లో నీకు ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్యామిలీని ఇద్దామని అనుకున్నాను వైషు. కానీ అప్పట్లో అమ్మ వల్ల నువ్వు చాలా బాధపడ్డావు. అమ్మ మారాలి అని నేను ఎంతో ప్రయత్నం చేశాను. కానీ ఈరోజు అమ్మ ఎంతలా మారింది అంటే తను నీకు అత్తయ్య ప్లేస్ నుండి అమ్మ ప్లేస్కి వచ్చింది. ఇప్పటి నుండి తప్పకుండా నీకు ఒక మంచి ఫ్యామిలీ దొరికిందని అనుకుంటున్నాను. అమ్మ ఒకసారి ఎవరినైనా ప్రేమిస్తే చాలా నమ్మకంగా ఉంటుంది. ఈ రోజు నుండి నీకు అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో మా అమ్మ రూపంలో తప్పకుండా తెలుస్తుంది అని విక్రమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. చంద్రమోహన్ గారికి కూడా రాజేశ్వరిని వైష్ణవిని అలా చూస్తుంటే మనసులోని చాలా సంతోషంగా అనిపిస్తుంటే వైష్ణవి తలపై చేతులు వేసి, మీ అత్తయ్య చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం తల్లి. నువ్వు అసలు ఎవరి గురించి ఆలోచించకు. నీకు ఏం కావాలన్నా ఈ అత్తయ్య మావయ్యని అడుగు. క్షణకాలంలో ప్రతిదీ నీ కళ్ళ ముందు ఉంచుతారు, అర్థమైందా అని అనగానే తప్పకుండా మావయ్య, ఒక ఫ్యామిలీ అంటే ఎలా ఉంటుందో నాకు ఈ క్షణం మళ్ళీ అర్థమైంది. ఇప్పటి వరకు నేను ఏం కోల్పోయినా కూడా నాకు అర్థమైంది మావయ్య. తప్పకుండా ఈ రోజు నుండి నాకు ఏం కావాలన్నా కూడా మిమ్మల్ని అడుగుతాను అని వైష్ణవి అనగానే రాజేశ్వరి గారు వైష్ణవి ఫుడ్ తినిపిస్తూ ఉంటారు. చంద్రమోహన్ గారు రాజేశ్వరి గారి వైపు చూసి, నువ్వు మాత్రమే నా మేనకోడలికి ఫుడ్ తినిపిస్తావా, నేను పెట్టలేనా అని అంటూ మరొక పక్క చంద్రమోహన్ గారు కూడా వైష్ణవికి ఫుడ్ తినిపిస్తూ ఉంటే అది చూసిన విక్రమ్కి మాత్రం మనసంతా చాలా హాయిగా అనిపిస్తుంది. హలో హలో, ఇక్కడ మీకు ఒక కొడుకున్నాడన్న సంగతి గుర్తుందా లేదా? మొత్తం ప్రేమంతా తమరి కోడలిపైనే చూపిస్తున్నారు అని విక్రమ్ అంటుంటే, హలో సార్ కొంచెం మీరు తగ్గండి, ఈ రోజు నుండి మా అత్తయ్య మావయ్య ప్రేమ నీపై కంటే నాపైనే ఎక్కువ ఉంటుంది, నువ్వు నా ప్రేమని లాక్కోవాలని చూసావో అస్సలు ఊరుకోను అని వైష్ణవి అంటుంటే, అబ్బో అమ్మాయి గారికి రోజు రోజుకి సపోర్టు బాగానే పెరిగిపోతుంది కదా, ఇంక నా మాట ఎక్కడ వింటారు అని విక్రమ్ అంటుంటే, చూడండి మావయ్య ఎలా అంటున్నాడో మీ అబ్బాయి అని వైష్ణవి అనగానే చంద్రమోహన్ గారు విక్రమ్ వైపు చూస్తూ, విక్రమ్ నువ్వు వైష్ణవిని ఏమన్నా అంటే మేము అస్సలు ఊరుకోము, అర్థమైందా అని కొంచెం కోపంగా అంటుంటే, అమ్మో క్షణకాలంలో మొత్తం అందరూ పార్టీ మార్చేశారుగా, అంతేలే చిన్నప్పటి నుండి పెంచిన కొడుకు కంటే తర్వాత వచ్చిన కోడలే ఎక్కువ అనమాట, కానివ్వండి అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వైష్ణవి విక్రమ్ వైపు చూసి చిన్నగా వెక్కిరిస్తుంది. అలా నలుగురు కూడా నవ్వుకుంటూ తమ ఫుడ్ని కంప్లీట్ చేస్తారు. తర్వాత వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా తమ రూమ్లోకి వెళతారు. అయితే విక్రమ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత వైష్ణవితో మాట్లాడకుండా ల్యాప్టాప్ తీసి వర్క్ చేస్తూ ఉంటే వైష్ణవి బెడ్పై కూర్చుని విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి సారొచ్చిన దగ్గర నుండి చాలా బిజీగా సిస్టంలో వర్క్ చేస్తున్నారు, అంత బిజీ వర్క్ ఏముంది అని అనుకుంటూ వైష్ణవి అలాగే తన చెంపపైన చేతిని వేసుకుని విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్కి వైష్ణవి తనని చూస్తుంది అని తెలిసినా కూడా కొంచెం కూడా పట్టించుకోకుండా తన వర్క్ తను చేసుకుంటూ ఉంటాడు. రాక్షసి, ఇన్ని రోజులు నన్ను ఏడిపించావు కదా, ఇప్పుడు నీకు ఈ విక్రమాదిత్య అంటే ఏంటో చూపిస్తాను, ఎంతసేపు అలా చూస్తావో నేను చూస్తాను అని మనసులో అనుకుంటూ విక్రమ్ కనీసం వైష్ణవిని చూడకుండా అలాగే వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వైష్ణవికి చిరాకొచ్చి బెడ్ దిగి విక్రమ్కి ఎదురుగా వచ్చి నుంచుంటుంది. వైష్ణవి వచ్చినా కూడా విక్రమ్ కొంచెం కూడా పట్టించుకోడు. ఇదేంటి ఆ అబ్బాయి గారు వచ్చిన దగ్గర నుండి అంత బిజీగా ఏం చేస్తున్నాడు, కనీసం నేను ఎదురుగా వచ్చినా కూడా ఏం కావాలి వైశాని కూడా అడగడం లేదు అని అనుకుంటూ చిన్నగా తన గొంతు సవరించగానే విక్రమ్ మాత్రం వైష్ణవి వైపు చూడకుండా వాటర్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి అని చెప్పగానే, అంటే వాటర్ ఫ్రిడ్జ్లో ఉన్నాయని నాకు తెలియదా అని వైష్ణవి కొంచెం కోపంగా అంటుంది. ఏమో నాకేం తెలుసు, వాటర్ కావాలేమో అందుకే వాటర్ బాటిల్ ఫ్రిడ్జ్లో ఉంది అని చెప్పాను అంతే, ఇష్టమైతే తాగు లేదంటే నీ ఇష్టం అని చెప్పి విక్రమ్ వర్క్ చేస్తూ ఉంటే వైష్ణవి కోపంగా తన ల్యాప్టాప్ తీసుకుని బెడ్పై కూర్చుని తన వడిలో ల్యాప్టాప్ పెట్టుకుని, ఈయనకు మాత్రమే వర్క్ ఉంటుందా, నాకు వర్క్ ఉండదా? పోనీలే రూమ్లోకి వచ్చిన తర్వాత మాట్లాడతాడేమో అని అనుకున్నాను. అబ్బే అబ్బాయి గారు చాలా బిజీగా వర్క్ చేసుకుంటున్నారు. చేసుకుంటే చేసుకొని నాకేంటి, నాకైతే చాలా వర్క్ ఉంది. అసలే హడావిడిలో పడిపోయి ఆ టెండర్ ప్రిపరేషన్ చేయడమే మర్చిపోయాను. ఇంకా ఎన్నో డేస్ లేదు కదా. పాపం విరాజ్ తనకిప్పుడు టెండర్ ప్రిపేర్ చేయడానికి కూడా ఖాళీ ఉండకపోవచ్చు. కనీసం నేను ఇక్కడికి వచ్చిన తర్వాత విరాజ్కి కాల్ చేసి కూడా మాట్లాడలేదు. ఇప్పుడు వద్దులే, మళ్ళీ తనని డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది. ఈవినింగ్ ఒకసారి కాల్ చేసి విరాజ్తో మాట్లాడాలి. అక్కడ వసు విరాజ్తో ఎలా ఉందో ఏంటో అని వైష్ణవి మనసులో అనుకుంటూ ఇంకా తను ప్రజెంటేషన్ ప్రిపేర్ చేయడంలో బిజీ అయిపోతుంది. విక్రమ్ కొంచెం సమయం తర్వాత తలపైకెత్తి వైష్ణవిని చూస్తుంటే వైష్ణవి చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండడం చూసి విక్రమ్ కొంచెం షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. ఏంటి విక్రమ్ బాబు, నువ్వు వైషుతో ఆడుకుంటావా? అక్కడుంది వస్తారా అని అనుకుంటున్నావా? వైష్ణవి రుద్రప్రియ అంత త్వరగా తగ్గితే తను వైష్ణవి ఎందుకు అవుతుంది? సర్లే, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. హలో ఫ్రెండ్స్, స్టోరీలు ఎంత తప్పని కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very.